హలో గాయస్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మా ఫ్రెండ్స్కి అయితే గోదావరి సైడ్ ఫిష్ కర్రీ, అదేనండి మన సైడ్ ఫిష్ కర్రీ ఎలా ఉంటుందో టేస్ట్ చూపించడానికి నేనైతే ఇక్కడ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసా. ఇక్కడ మాకైతే ప్రాపర్ థింగ్స్ లేవు, బ్యాచిలర్స్ కదా, అందుకే మాకు ఇక్కడ ఉన్న వాటితో మేమైతే సర్దుకుపోతున్నాం. సో మాకు ఇక్కడైతే ప్రాపర్ థింగ్స్ లేవు. సో కడాయి ఉంది, ఆ కడాయిలోనే నేను నాకు కావాల్సిన ఫిష్ కర్రీకి తగ్గట్టు పీసెస్ తీసుకొని ఆనియన్స్, మిర్చి, అలాగే పసుపు, కారం, సాల్ట్ అనేది యాడ్ చేసాను. నేను ఇక్కడ ఆనియన్ అనేది ఒకటే తీసుకున్నాను, తక్కువ క్వాంటిటీలో ఫిష్ కర్రీ అనేది చేస్తున్నాను. సో ఏంటంటే ఆనియన్స్ కూడా ఎక్కువ యాడ్ చేయకండి, స్వీట్నెస్ వచ్చేస్తుంది. అలాగే ఆయిల్ ఎక్కువ వేయండి. ఫిష్ కర్రీ నాన్ వెజ్ కర్రీస్లో ఏదైనా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఉప్పు, కారం, పసుపు, అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేయండి. ముక్కకి బాగా పట్టేలా బాగా అంటే బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత నాకు ఇక్కడ కొంచెం ఆయిల్ సరిపోలేదు, అందుకు మళ్ళీ యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఏం చేస్తారంటే కొంచెం వాటర్ వాటర్ కూడా మరీ ఓవర్గా వేయొద్దు, కొంచెం ముక్క ములిగే వరకు వాటర్ అనేది యాడ్ చేయండి, సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనం షుగర్ సారీ చింతపండు వాటర్ అనేది వేస్తాం కాబట్టి అలాగా వీడియోలో చూసిన విధంగా మీరు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. అంతేనండి. ఇంకో ఇండక్షన్ స్టవ్ మీద మేము పెట్టేసాము. బబుల్స్ వచ్చిన తర్వాత చింతపండు పులుపు అయితే వేసేయండి. ఇక్కడ మసాలాకి మనం ఏమంటే జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లినండి, ఆ మూడే తీసుకున్నాం. మిక్సీ చేసి పులుపు వేసిన తర్వాత కొంచెం సేపు బాయిల్ ఒక ఒక టెన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత మసాలా వేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసి కొత్తిమీర వేసుకుని ఆయిల్ తేలే వరకు వండుకోవడమేనండి. వేడి వేడి ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయిన తర్వాత ఫిష్ ఫ్రై ఫ్రైకి నేను రెడీ చేసేసుకున్నాను. పసుపు, కారం పసుపు కారం సాల్ట్ ఆ మూడు వేసుకుని ముక్కలకైతే బాగా పట్టించేసా. అంతేనండి. మనం ఇందాక మిక్సీ చేసి కొంచెం మసాలా ఉంది, ఆ మసాలా అయితే యాడ్ చేసాను, మీకు వీడియోలో స్కిప్ అయ్యింది. అవి తీసుకుని ఒక two three spoons of oil వేసేసి two three spoons of oil వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోండి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. మా వీకెండ్ అయితే ఇలా గడిచిందండి. మరి మీ వీకెండ్ ఎలా గడిచిందో మాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పండి. Please subscribe my channel.